హలో అండి, నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో చూపించేది రేయాన్ ఫాయిల్ ప్రింటెడ్ మెటీరియల్స్ అండి. చూస్తున్నారుగా, ఇది వచ్చేసి మెరూన్ కలర్ మీద ఈ విధంగా ఫాయిల్ ప్రింటెడ్తో వచ్చింది డిజైన్ అనేది. చాలా బాగుంటాయి ఇవి. బ్లౌజెస్ కుట్టించుకోవచ్చు, టా టాప్స్ కుట్టించుకోవచ్చు, చిన్నపిల్లల ఫ్రాక్స్, లెహెంగాసు, ఇలా మిడ్డీ టైప్లో చాలా రకాలుగా కుట్టించుకోవచ్చు. ఇదంతా కూడా చాలా పెద్ద పన్నా ఉంటుంది. తాన్లండి ఇవన్నీ. శారీ పన్నా అయితే ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది విత్ లెంత్ కూడా. మీరు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఈ పర్ మీటర్ వచ్చేసి one twenty rupees plus shipping charges. Per metre వచ్చేసి cost one twenty rupees plus shipping charges అండి. మీరు ఒకటి కంటే ఎక్కువ మీటర్లు కనుక ఆర్డర్ చేసుకున్నట్లయితే అన్నిటికీ కలిపి ఒకటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది పడుతుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, రఫ్ అనేది ఉండదు. బ్లౌజెస్ అయినా కుట్టించుకోవచ్చు, టాప్స్, చిన్నపిల్లల ఫ్రాక్స్ అలా ఎట్లయినా కుట్టించుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ మీటర్ అండి పర్ మీటర్. మీరు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో టూ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. ఫస్ట్ వచ్చేసి మెరూన్ కాంబినేషన్లో, నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ఇవి బ్లౌజెస్కైనా చాలా బాగుంటాయి అండి. బుట్ట చేతులు పెట్టించుకుని కుట్టించుకోవచ్చు. కాస్ట్ వచ్చేసి per metre one twenty rupees అండి. ప్రింట్ పోవడం కానీ కలర్ దిగడం కానీ అస్సలు ఉండదు. క్లాత్ అయితే చాలా క్వాలిటీ క్లాత్ మెటీరియల్, చాలా స్మూత్గా ఉంటుంది. చూసారుగా, రఫ్నెస్ అనేది ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్ మొత్తం కూడా. క్లాత్ పర్ మీటర్ వచ్చేసి one twenty metre rupees plus shipping charges. మీకు ఎన్ని ఎన్ని మీటర్స్ కావాలన్నా ఇందులో ఆర్డర్ చేసుకోండి. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్ ఆర్డర్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి per metre one twenty rupees plus shipping charges. Thank you for watching this video. First time కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you.